ఓం నమో నారాయణాయ నమశివాయ. మనం శ్రీ మహాభారతంలో ఆది పర్వం, ఈ ఆది పర్వంలో మళ్ళీ ఉపపర్వాలు ఉంటాయి. అందులో అనుక్రమణిక పర్వం. ముందుగా నరుల మనస్సులే నివాస స్థానమైనటువంటి నారాయణునికి, నరోత్తమునికి, సరస్వతీదేవికి, వ్యాస మహర్షికి నమస్కరించి శ్రీ మహాభారతమును చదువులను చెప్పవాలని చెప్పేసి పెద్దలు అన్నారు. వారందరికీ మన యొక్క నమస్కారములు. ఇక మహాభారతం పరిశీలించినట్లయితే, పూర్వం ఒకప్పుడు కులపతి అయిన శౌనకుడు నైమిషారణ్యంలో ద్వాదశ వార్షిక యాగం అంటే 12 సంవత్సరాల పాటు యజ్ఞం చేస్తారు. అచ్చట వ్రత దీక్షా పరులైనటువంటి బ్రహ్మర్షులు సుఖాసీనులై ఉన్నారు. వారి దగ్గరకు లో మహర్షినుని పుత్రుడైనటువంటి ఉగ్రశ్రవుడనే పౌరాణికుడు వినయంతో వచ్చాడు. ఇక్కడ లో మహర్షినుడు అంటే ఇతనిని సూతుడు అని కూడా అంటారనమాట. పూర్వం పృథు మహారాజు చేస్తున్నటువంటి యజ్ఞకుండం నుండి ఉద్భవించి అక్కడ ఇదంతా చూస్తున్న మహర్షులకు ఆశ్చర్యంతో రోమాంచం కలిగించినాడు కాబట్టి అతనిని రో మహర్షినుడు అని కూడా అంటారు. ఇక రౌ మహర్షిని అని ఎవరిని అంటారు ఏంటన్నప్పుడు, రో మహర్షిని యొక్క పుత్రుడు లవ్ మహర్షిని అని కూడా అంటారు. అంటే సూతుని యొక్క కొడుకు కనుక సౌతి అని కూడా అంటారు. అంటే ఇక్కడ ఉగ్రశ్రవుడు ఉన్నారు కదా ఆ పౌరాణికుడు, అతనినే ఇక్కడ సౌతి అని చెప్పేసి అనవచ్చు. అతను నైమిషారణ్యంలో శౌనకుడు చేసినటువంటి ద్వాదశ వార్షిక యజ్ఞం ఉంది కదా, యాగం ఉంది కదా, అక్కడికి వెళ్ళాడు. ఈ నైమిషారణ్యంలో మొత్తం కూడా ఎవరుంటారు? బ్రహ్మర్షులు, మునులు, ఋషులు అంతా కూడా అక్కడ ఉన్నారు. ఇక నైమిషారణ్యంలో అక్కడ ఉన్నవారంతా కూడా ఆ ఉగ్రశ్రవుని నుండి చిత్రమైనటువంటి కథలు వినడానికి అతని చుట్టూ చేరారు. ఈ శౌనకుని యొక్క సూతుడి యొక్క కుమారుడు ఎవరైతే ఉన్నారో ఉగ్రశ్రవుడు, అంటే అతన్ని సౌతి అని కూడా అంటారన్న కదా. సో అతని చుట్టూత ఈ నైమిషారణ్యంలో ఉన్నటువంటి మునులు ఋషులంతా అతని చుట్టూ చేరి గొప్ప గొప్ప కథలు విందామని అనుకున్నారు. Then ఇక్కడ శౌనకుడు అంటే ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఇతడు మహర్షి, కులపతి. అంటే ఇతడు అడిగితే భారతాన్ని రౌ మహర్షిని చెప్పాడు. అంటే సౌతి శౌనకుడు అడిగాడని చెప్పి ఈ భారతాన్ని చెప్పున్నాడు. వాస్తవానికి భారతం అన్నప్పుడు ఎవరు? వ్యాసుడు చెప్తే గణపతి రచించినాడు. ఈ వ్యాసుని యొక్క శిష్యులలో వైశంపాయనుడు వచ్చేసి మానవ లోకంలో చెప్పినాడు. అతను మానవ లోకంలో ఎవరు చెప్పినట్టు తర్వాత వస్తుంది. ఆ తర్వాత ఈ సౌతి ఉగ్రశ్రవుడు ఇతడు నైమిషారణ్యంలో ఇదంతా చెప్తున్నట్లు లెక్క.
మామూలుగా కులపతి అన్నప్పుడు ఎవరిని అంటారంటే 10,000 మంది శిష్యులు గనక ఉన్నట్లయితే ఆనాడు వారిని కులపతి అనేవాళ్ళు. సో ఈ శౌనకుడు అడగగానే then ఈ ఉగ్రశ్రవుడు ఎవరైతే ఉన్నారో సౌతి, అతను చెప్పటం మొదలెట్టున్నాడు. శౌన అంటే వివేక దృష్టి కలవాడు అన్నటువంటి మీనింగ్ కూడా వచ్చింది అనమాట. ఉగ్రశ్రవుడు ఆ మునులందరికీ నమస్కరించి, మీ తపస్సు నిర్విఘ్నంగా కొనసాగుతుందా? మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పడానికి ముందు యోగక్షేమాలు అడుగుతాం. అలా ఈ ఉగ్రశ్రవుడు ఏమడుగుతున్నాడు? మీ యొక్క తపస్సు అంతా కూడా నిర్విఘ్నంగా కొనసాగుతుందా అని అడిగారు. ఆ తర్వాత వారంతా కూడా ఉగ్రశ్రవునికి స్వాగత సత్కారాలు చేశారు. ఇంటికి వచ్చిన అతిథి అన్నట్టు ఆయన ముని అయినా ఋషి అయినా వాళ్ళ యొక్క యాగం దగ్గరకు వచ్చినారు కాబట్టి వారికి అతిథి మర్యాదలు స్వాగత సత్కారాలు చేస్తున్నారు. ఇక ఆ పిమ్మట జనమేజయుడు. జనమేజయుడు అంటే ఎవరు? పరీక్షిత్ యొక్క కొడుకు, అంటే అభిమన్యునికి మనువుడు. అప్పుడు అర్జునుడికి ఏమవుతాడు? ముని మనవడు అవుతాడు అనమాట. సో ఈ జనమేజయుడు అడిగితేనే వ్యాసుని శిష్యుడైనటువంటి వైశంపాయనుడు భారతం చెప్పాడు. అతడు ఆ క్షణంలో జనమేజయునికి వైశంపాయనుడు చెబుతూ ఉన్నప్పుడు అక్కడే ఉన్నటువంటి క్షమించాలి, అక్కడే ఉన్నటువంటి రౌ మహర్షి అంటే ఈ ఉగ్రశ్రవుడు విని ఇప్పుడు అతను శౌనకాది మహర్షులకు అంతా చెబుతున్నారు. ఎక్కడ? నైమిషారణ్యంలో. తాపసులంతా కూర్చున్న తర్వాత వారు వేసిన ఆసనం మీద ఉగ్రశ్రవుడు వినయంతో కూర్చున్నాడు. సుఖంగా కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నటువంటి ఉగ్రశ్రవుని చూసి ఒక ముని ప్రస్తావనాత్మకంగా ఇలా అడిగాడు అనమాట. ఏమనంటే, సూతపుత్ర, అంటే సూతుని యొక్క కుమారుడు కదా, అలా సూతపుత్ర మీరు ఎక్కడి నుండి వస్తున్నారు, ఎక్కడెక్కడ ఎంతెంత కాలం ఉన్నారు, వివరంగా చెప్పండి అన్నారు. ఇలా అడిగినటువంటి మునితో మహర్షి పూర్ణమైనటువంటి ఆ సభలో రౌ మహర్షిని, that means ఉగ్రశ్రవుడు, వచన రచనా చతురుడే ఇలా అన్నాడు. సూతపుత్రుడు ఏమన్నాడంటే, రాజర్షి అయిన జనమేజయుడు సర్పయాగం చేస్తున్నాడు. వ్యాస మహర్షి చెప్పిన వివిధ కథలను వైశంపాయనుడు అక్కడ చెప్పాడు. ఆ కథలన్నీ పుణ్యప్రదాలు, మహాభారతానికి సంబంధించినవన్నీ కూడా. అందులో కొన్ని విచిత్రమైనటువంటి అర్థాలు కూడా ఉన్నాయి. వాటన్నింటిని విని నేను ఇక్కడికి వచ్చాను అన్నాడు. ఇందులో మనకు చెప్పాల్సింది కృష్ణద్వైపాయనుడు, ఆయనని వ్యాసుడిని కూడా అంటారు. వ్యాసుడే కృష్ణద్వైపాయనుడు అని. ఇక వశిష్ఠుని యొక్క ముని మనవడు కూడా అన్నట్టు చెప్పవచ్చు. శక్తి మహర్షి మనవడు, పరాశరుని పుత్రుడు, శుక మహర్షికి తండ్రి. దీని అర్థమే మనకి పైన శ్లోకం అన్నట్టు నేను శ్లోకాలు చెప్పండి నార్మల్గా వెళ్తున్నాను.
వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్ర మకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధం. సో వైశంపాయనుడు వ్యాసుని యొక్క శిష్యుడు, శ్రీ మహాభారతాన్ని జనమేజయునికి చెప్పినవాడు. ఈరోజు ఇక్కడ ఆపుతున్నాను, రేపు కంటిన్యూ చేస్తాను. ఈరోజు స్టార్టింగ్లో ఏంటంటే మనం మెయిన్గా అసలు ఈ మహాభారతం ఈ జనులందరికీ ఎలా తెలిసింది, స్టార్టింగ్ అనేది ఇది ఎక్కడ మొదలైంది ఏంటంటే మనం ఈరోజు డిస్కస్ చేసాం. మ్యాక్సిమం శ్లోకాలు పద్యాలు జోలికి పోకుండా నార్మల్గా నేను మీ ఫ్రెండ్గా నాకు తెలిసినటువంటి కథని మీకు చెప్తున్నట్టు, లేదా నేను చదువుతున్నట్టు మీకు చెప్తున్నట్టుగానే ఈ మహాభారతం మొత్తం అలానే ముందుకు సాగింది. బ్యాక్గ్రౌండ్ మాత్రం మంచి మంచి ఇమేజ్ అటాచ్ చేయడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం ఎప్పుడన్నా రేర్గా తప్పితే తప్ప మ్యాక్సిమం నేను కనపడకుండా వీడియో అనేది ఉంటుంది. ఖచ్చితంగా ప్రతిరోజు సాయంత్రం 9 గంటలకు అప్లోడ్ చేస్తాను. నైట్ పడుకునే ముందు జస్ట్ అలా వింటూ అయినా సరే ఖచ్చితంగా ఈ వీడియోనైతే చూడండి, ఆన్లైన్ కథ పెట్టి వినండి ఖచ్చితంగా.